Shastri నా బ్రెయిన్ అంతా ఉపయోగించి వీడిని డిఎస్పీ నుంచి ఎస్ఐ చేశాను.
sir, అవును సార్.
అది కడుపులో పెట్టుకుని వీడు నన్ను టార్చర్ చేస్తున్నాడు.
ఓరి నీ పాసు గోలా, ఎప్పుడూ ఆయన గురించి ఆలోచిస్తారేంటి సార్? మీరు హెడ్ కానిస్టేబుల్ నుంచి ఎస్ఐ అయ్యే ప్లాన్ వేయండి సార్.
<laughs> వేస్తున్నానయ్యా ఆ పాచికే వేస్తున్నాను.
సార్.
ఈ దెబ్బతో ఈ రోడ్డు రోలర్ గాడు దొర్లుకుంటూ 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 కింద పడతాడు, చూస్తుండు.
నమస్కారం అండి. ఏంటి గారే?
ఎరా కొండ.
ఏ లేదండి, ఓ చిన్న విషయం తమతో చెబుతామని వచ్చానండి.
ఏంటది?
పట్ట పగలండి, పద్మానగర్ కాలనీ అండి, డోర్ నెంబర్ పద్నాలుగు అండి, పది మంది ఆటోలండి. <laughs> అదేనండి.
పట్ట పగలు, పద్మానగర్ కాలనీ, పది మంది ఆడోళ్ళు. రై, ఎస్ఐ లోపల ఉన్నాడు, ఈ మ్యాటర్ ఆయనకి రిపోర్ట్ చేయి.
ఆయనతో చెప్పగడిగితే మీ దగ్గర రావడం ఎందుకండి?
నువ్వు వెళ్ళరా.
ఆ వెళ్తానులేండి.
ఏంటి సార్, మంచి ఛాన్స్ మిస్ చేశారు. మనమే వెళ్ళి అరెస్ట్ చేస్తే మీకు ప్రమోషన్ వచ్చేదిగా.
శాస్త్రి, ఇప్పుడు ఆ బ్రెయిన్లెస్ ఎస్ఐ వెళ్ళి ఆయన అరెస్ట్ చేస్తాడు, మనకు ప్రమోషన్ వస్తుంది.
ఏంటి సార్, ముడ్డి మీద కొడితే మూతిపళ్ళు రాలినట్టు మాట్లాడుతున్నారు?
శాస్త్రి ఇక్కడ స్విచ్ చేస్తాం, ఎక్కడో లైట్ వెలుగుతుంది.
సార్,
పట్ట పగలు, రిచ్ ఫ్యామిలీ హౌస్ లో High class family ladies తో రంగరంగ వైభవంగా బ్రోతల్ హౌస్ నడుపుతున్నాడంటే మనం గనక దాన్ని పట్టుకుంటే <laughs> రేయ్, మళ్ళీ నాకు డబుల్ ప్రమోషన్ వచ్చేస్తుంది.
అవును సార్, yes sir.
సరే, వాళ్ళంతా హై క్లాస్ లేడీస్ అంట, మరి వాళ్ళు పట్టుకుంటే మనకు డబుల్ ప్రమోషన్ వస్తుందో డిమోషన్ వస్తుందో అసలు మోషన్లే అవుతాయో అది ఆలోచించండి.
ఈసారికి మీకు ప్రమోషన్ రావడం ఇష్టం లేనట్టుంది sir.
You are correct. Right, follow me.
మీరు బయలుదేరాలిగా, మేము ఫాలో కావాలంటే దీనికి మాత్రం లోటు లేదు.
Go back.
ఏమిటే ఇంత ఆలస్యమైంది?
మా ఆయన రావటం లేట్ అయింది. ఈవిడ ఎస్ఐ గారి భార్య.
నమస్తే.
ఈవిడే ఇంటావిడ స్వప్న.
నమస్తే, మీరు కూర్చోండి, కాఫీ తీసుకొస్తా.
రా కూర్చుందాం. పూలు పెట్టుకోండి.
సార్,
ఇదే ఇల్లు. <laughs> ఒక్క ఆడ దోమ కూడా బయటికి వెళ్ళడానికి వీల్లేదు. Surround surround the house.
ఏమో అవునా, అలా జరిగిందా? తర్వాత ఏమైంది?
పూల కంపు, పూలు పెట్టుకుని అందరూ రెడీగా ఉన్నారు.
సార్ మనం వస్తున్నట్టు ఎలా తెలిసిందో కాఫీలతో రెడీగా ఉన్నారు.
మీరేంటండి ఇక్కడికి వచ్చారు?
సార్, ఏంటి సార్ మీ భార్య ఇక్కడుంది?
ఇప్పుడేం చేద్దామంటావు?
కలిసి వచ్చిన అదృష్టం సార్. అందరితో పాటు మీ ఆవిడ్ని కూడా జైల్లో తోస్తే మామూలు ప్రమోషన్తో పాటు రాష్ట్రపతి మెడల్ కూడా మీ మెడలోకి వస్తుంది.
ఏమే, ఎన్నాళ్ల నుంచి సాగుతోంది ఈ భాగోత్తం?
ప్రతి ఆదివారం సార్.
కానీ నేను మాత్రం ఈ రోజు వీళ్ళ కంపెనీలో జాయిన్ అయ్యాను.
కంపెనీ?
చాలా ధైర్యంగా మాట్లాడుతున్నారు సార్ అమ్మగారు.
కొట్టు.
నేను కొడితే బాగుండదు కానీ మీరు కొట్టండి.
నేను కొట్టమన్నది అది కాదు, విజిలు.
ఓహో, విజిలా.
మిమ్మల్ని అందరినీ బ్రోతలెక్ట్ మీద అరెస్ట్ చేస్తున్నా.
యాండి, వేళల్లో నేనున్నానండి.
అదా, నేనసలే చండ శాసనుణ్ణి. నా కర్తవ్యం ముందు భార్య పిల్లల్ని లెక్కే చెయ్యను. వీళ్ళందరినీ వెనక్కి ఇచ్చేసేయండి.
ఆగండి.
ఏమిటి, కాఫీ తగలమంటావా?
సార్, వాళ్ళంతా మా కాలనీ వాళ్ళు, సరదాగా మాట్లాడడానికి వచ్చారు.
ఓహో, సరదా సరదాగా వచ్చి సరదా సరదాగా మల్లె పూలు పెట్టుకుని సరదా సరదాగా విట్టల్ని పిలిచి సరదా సరదాగా గడ్డిప్పి సరదా సరదాగా ఇంటికి వెళ్ళిపోతారన్నమాట.
సార్, మనం కూడా సరదాగా వీళ్ళ లోపల చూద్దామా?
యాండి, వీళ్ళంతా ఫ్యామిలీ లేడీసు.
ఏను కాదా?
ఆ?
నర్మయ్,
నేను లాయర్ గారి వైఫ్ నండి.
ఏ నా మీద కేసు పెట్టిస్తావా?
నేను డాక్టర్ గారి వైఫ్ నండి.
అమ్మో, పెద్ద ఇంజక్షన్ పొడిపిస్తావా?
నేను ఏజీ గారి వైఫ్ నండి.
నాకు వచ్చే పెన్షన్ ఆపించేస్తానంటావా?
ఆవిడ కూడా మా ఎస్ఐ గారి భార్య.
ఎగ్జాక్ట్లీ. ఈ మధ్య చాలా మంది సంసారులు భర్తల కళ్ళు గప్పి ఫ్యామిలీ హౌసుల్లో ఇలాంటి పనులే చేస్తున్నారు.
ఎందుకండి వీళ్ళతో ఆర్గ్యుమెంట్? తీసుకెళ్లి లోపలేసేదానికి.
కరెక్ట్. వీళ్ళని తీసుకెళ్ళి లోపల పడేయండి, వెనక్కి చేయండి. నడు. ఇది మన ఇల్లు కాదు.
సరే మేడం పదండి, కిటికీ పక్కన కూర్చుని కాస్త గాలి వస్తుంది.
Shut up! దీన్ని కూడా వెనక్కి.